నెక్స్ట్ ప్రోమోలో కృష్ణప్రసాద్ కేసుని కోర్టుకు తీసుకువెళ్తారు. కోర్టులో లాయర్ గారు ఇలా కృష్ణప్రసాద్ అనే ఈ ముద్దాయిని మర్డర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది అని లాయర్ వాదిస్తూ ఉంటారు. జడ్జి గారు డిఫెన్స్ తరపు నుంచి ఏదైనా అబ్జెక్షన్ ఉందా అని అడుగుతూ ఉంటారు. అంతలో లాయర్ విషయం పోలీసులే నిర్ధారిస్తారు అని అనగానే మీరా, శారద, చెర్రీ, భూమి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా శోభాచంద్ర గారిని చంపడం మరింత దారుణం సార్ అని లాయర్ అంటూ ఉండగా కృష్ణప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. అంతలో భూమి, మా మావయ్య మా అమ్మని చంపలేదు సార్, ఆయనకే పాపం తెలియదు అని అంటూ ఉండగా మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే వచ్చి బోన్లో నిలబడి చెప్పండి అని జడ్జి గారు చెప్పడంతో వెంటనే భూమి వచ్చి బోన్లో నిలబడి నమస్కారం చేస్తూ ఉండగా మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని జడ్జి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఉంది జడ్జి గారు అని అంటూ భూమి ఆ కెమెరా గురించి జడ్జి గారికి వివరించి చెప్తూ ఉంటుంది. అది విన్న అపూర్వ చాలా టెన్షన్ పడుతూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ మరింత టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. భూమి అయితే అపూర్వ వైపే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.